Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఏపీ సర్కార్తో అంగన్వాడీల చర్చలు సఫలమయ్యాయి. తమ డిమాండ్లు నెరవేర్చాలని సుమారు 42 రోజులుగా అలుపెరగని పోరాటం చేస్తున్న అంగన్వాడీలు ఎట్టకేలకు సమ్మెను విరమించారు. ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రావడంతో అంగన్వాడీలు సమ్మెకి తెరపడింది. విజయవాడలో మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కలిసి కార్మిక సంఘాలతో చర్చలు జరిపారు. సోమవారం రాత్రి 11:30 వరకు జరిగిన చర్చల్లో అంగన్వాడీలపై పెట్టిన కేసులన్నింటినీ ఎత్తివేయడానికి ప్రభుత్వం అంగీకరించింది. కక్ష సాధింపు చర్యలు ఉండబోవని, విధుల నుంచి అంగన్వాడీ ఉద్యోగుల తొలగింపు చర్యలు నిలిపివేస్తామని, అందరినీ కొనసాగిస్తామని చెప్పింది. సమ్మె కాలానికి వేతనాలు చెల్లిస్తామని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తామని ప్రభుత్వం తెలిపింది. ఉద్యోగ విరమణ ప్రయోజనాల కింద అంగన్వాడీ వర్కర్కు 1,20,000, హెల్పర్లకు ఇచ్చే 20,000 బెనిఫిట్ను 60,000కు పెంచడానికి అంగీకరించారు. మట్టి ఖర్చులకు 20,000, బీమా మొత్తం 2 లక్షల చొప్పున చెల్లించడానికి ప్రభుత్వం ఒప్పుకుంది. జూలై నెలలో పరస్పర అంగీకారం మేరకు వేతనాల్ని పెంచడానికి అంగీకరించింది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు వర్తింపజేయడానికి ఒప్పుకుంది. ఉద్యోగ విరమణ వయస్సును 60 ఏళ్ల నుంచి 62 ఏళ్లకు పెంచడంతో పాటు వీరికి అన్ని సంక్షేమ పథకాలు వర్తింపజేయడానికి కూడా అంగీకరించారు. 4-5 రకాలుగా ఉన్న మొబైల్ యాప్లను ఒకే యాప్గా చేయాలన్న డిమాండ్ని కూడా నెరవేరుస్తామన్నారు. దీంతో అంగన్వాడీలు సమ్మెను విరమించారు. గత కొద్ది రోజులుగా ఆగిపోయిన అంగన్వాడీ సర్వీసులు నేటి నుంచి తిరిగి ప్రారంభం కానున్నాయి.